Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips and tricks అయితే చూపిస్తున్నాను. ఒక అగ్గిపెట్టి ఉంటే చాలు, చాలా ఈజీగా ఈ సంక్రాంతికి చాలా సింపుల్గా మనకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. అలాగే ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఈ టిప్స్ ఏంటంటే, ఫస్ట్ టిప్ వచ్చేసి, జనరల్గా మనం కిచెన్లో ఇలాంటి ఆయిల్ డబ్బాలు అయితే యూజ్ చేస్తుంటాం కదా, డైలీ యూజ్ చేసే కొద్దీ అవి కొంచెం జిడ్డులాగా అయిపోతాయి. అందుకని చెప్పేసి ప్రతిసారి కూడా మనం కడగలేం కదా. ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీనికి కొద్దిగా గోధుమ పిండి ఉంటుందిగా, గోధుమ పిండి వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒక క్లాత్ ఇలా తుడిచారనుకోండి, ఆ జిడ్డంతా కూడా ఈ పిండి అనేది బాగా అబ్జర్వ్ చేస్తుందన్నమాట. మరీ గట్టిగా తు మరీ తోమాల్సిన అవసరం లేదు వాటర్ వేసి. ఈ విధంగా అప్పుడప్పుడు వారానికి ఒక మూడు సార్లు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడప్పుడు ఈ జిడ్డు మరకలు అనేవి లేకుండా కడిగే పని అయితే తప్పిపోతుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇదంతా రుద్దిన తర్వాత చాలా నీట్గా క్లీన్ అయిపోతుందన్నమాట. మనం కడిగా మేము వాటర్ వేసి సోప్ వేసి అన్నట్టు ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా ఆయిల్ డబ్బాలు, ఇలాంటి కొబ్బరి నూనెలు అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కదా, అవి యూజ్ చేసే కొద్ది పైన ఆయిల్ అనేది అంటుకుని పోతుంది, చేతితో పట్టుకుంటేనే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. దానికి కూడా కొద్ది ఇలా గోధుమ పిండి వేసేసి ఆ తర్వాత ఇలా తుడిచారనుకోండి, ఆయిల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. అదేవిధంగా లైటర్ లైటర్ కూడా అంతే కదా, మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కాబట్టి అది రెండు రోజులకి అది బాగా జిడ్డులాగా అయిపోతుంది. వంట చేస్తుంటాం, అదే చేత్తో ముట్టుకుంటుంటాం కాబట్టి బాగా ఆయిల్గా అయిపోతుంది. దీనికి కూడా అంతే కొద్దిగా గోధుమ పిండి వేసేసి ఈ విధంగా క్లాత్తో తుడిచారనుకోండి, చాలా నీట్గా అయిపోతుంది అనమాట. వాటర్ వేసి కడగాల్సిన అవసరం కూడా లేదు, చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ట్రై చేసి చూడండి టిప్స్ అయితే. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఒకటి అగరబత్తి తీసుకోండి. తీసుకున్న తర్వాత దానికి జెండు బామ్ తీసేసుకోండి. మన ఇంట్లో అయితే జెండు బామ్ అయితే ఉండే ఉంటుంది కదా, ఆ జెండు బామ్ తీసుకోండి. కొంచెం ఎక్కువగానే తీసుకోండి. తీసుకుని మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కుగా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, ఇప్పుడు నార్మల్గా చలికాలంలో అయినా వర్షాకాలంలో అయినా కిచెన్లో చిన్న చిన్న పురుగులు లాంటివి, అలాగే ఈవినింగ్ అవ్వగానే దోమలు అయితే బాగా వస్తుంటాయి కదా. అలాంటప్పుడు ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో డైలీ రొటీన్గా కూడా ఆల్ అవుట్లు అలాగే జెట్లు యూజ్ చేస్తే ఆ స్మెల్ అనేది మంచిది కాదు కాబట్టి ఈ విధంగా కొంచెం కాసేపు కిచెన్లో కాసేపు అలాగే బెడ్రూమ్లో కాసేపు ఇలా ఈవినింగ్ అవ్వగానే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఇలా వెలిగించి అక్కడ పెట్టి పెట్టేసుకున్నారనుకోండి, అలాగే ఇలా చూపించారనుకోండి, ఆ స్మెల్కి దోమలు అనేవి అస్సలు రావండి. ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్ అవుట్ల కన్నా లేదా జెట్ల కన్నా కూడా ఇది చక్కగా పనిచేస్తుంది అనమాట న్యాచురల్గా. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఈ రోజు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది దీని బెనిఫిట్ ఏంటో అనేది. ఇంకా ఈ స్మెల్కి కిచెన్లో పెట్టుకున్నారనుకోండి, చిన్న చిన్న పురుగు లాంటివి అయితే అస్సలు రావండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం నార్మల్గా ఇలాంటివి స్టీల్ స్క్రబ్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, అది ఎంత బాగా క్లీన్ చేస్తున్నా కూడా అందులో ఇరుక్కుని అయితే పోయి ఉంటుంది వేస్టేజ్ అంతా. అలాగే ఇరుక్కుని పోయిన తర్వాత అలాగే యూజ్ చేసుకున్నారనుకోండి, ఇందులో యాంటీవైరస్ అలాగే బ్యాక్టీరియాస్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి. అందుకని చెప్పేసి కంపల్సరీ వారానికి ఒకసారి డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. దీనికి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఒక బౌల్లో వాటర్ని అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత కొద్ది నిమ్మరసం వేసుకోండి, లేదంటే యూజ్ చేసి ఉంటాం కదా ఆ తొక్కలను వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట.
వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా, మనం వంటకి యూజ్ చేసుకుంటాం కదా ఆ సోడా వేసుకోండి కొద్దిగా. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలుపుకుని అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత అటు ఇటు ఒక వన్ నిమిషం పాటు ఇలా డిప్ చేసుకున్నారనుకోండి, ఇందులో వేస్టేజ్ అనేది అంతా వస్తుంది. ఇందులో బేకింగ్ సోడా వేసాం కాబట్టి మురుకును పోగొట్టడంలో చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. మురికిని అయితే చాలా చక్కగా పోగొడుతుంది ఈ బేకింగ్ సోడా అయితే. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత మురికిగా ఉందో. ఇదంతా కూడా అలాగే పెట్టుకున్నారనుకోండి, ఇది బాగా ఫంగస్ లాగా పేరుకుని పోతుంది. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని రన్నింగ్ వాటర్లో అంటే ట్యాప్ వాటర్లో ఈ విధంగా ఫోర్స్గా క్లీన్ చేసేసుకోండి. ఎక్కడైనా ఇరుక్కుని పోయినా కూడా చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టేసి తర్వాత యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒకటి అగ్గిపెట్టె తీసుకున్నాను, ఎంటీది అనమాట. ఇది ఖాళీ అయిపోయింది. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ముగ్గు పిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక రెండు స్పూన్ల వరకు వేసేసుకున్న తర్వాత మరీ అంతా క్లోజ్ చేయకండి, కొంచెం ఇలా మీకు ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి కొద్దిగా ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట. కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నచ్చిన డిజైన్స్ దీంతో చేత్తో ముట్టుకోకుండా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా వేసుకోవచ్చు, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది చేత్తో కన్నా కూడా. ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. ఈ డిజైన్ అనే కాదు, మీకు నచ్చిన డిజైన్స్ వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఈ టిప్ ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి.